రథాలు తగలబెట్టడం కావచ్చు అలాగే మూడు వందల పైచులకు విగ్రహ మన దేవాలయాలను అపవిత్రం చేశారు ఏ ఇన్ని జరిగినా కానీ ఎప్పుడు నేను గుంతుతూనే ఉన్నాను ఆ రోజు రామతీర్థం సమయంలో కూడా రాములు వారి విగ్రహాన్ని తలనరికేస్తే అర్చకులు దాన్ని రాముల వారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని ఆయన బాధపడతా ఉంటే ఆ రోజు కూడా నేను తెలియజేశాను ఆ రోజు కూడా అందరూ ఏకం కావాలి ఎవరి మతమైనా కావచ్చు ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు దేవాలయం కావచ్చు మస్జిద్ కావచ్చు చర్చ్ కావచ్చు కానీ వారి మనోభావాలకి దెబ్బ తినేలాగా దాడులు జరిగితే బయటికి రావాలి అని అందరూ నేను కోరుకుంటే ఆ రోజున సిలకలూరుపేట నుంచి ఉండే ముస్లిం సమాజ సోదరులు కూడా బయటకు వచ్చి ఆ రోజున మద్దతు తెలియజేశారు ఇది ఏ ధర్మానికి సంబంధించిన అందరూ రావాలని ఒక పిలుపునిస్తే ఆ రోజు కూడా వచ్చారు కావాలంటే అది ఒకసారి మీరు ట్విట్టర్ టైం లైన్లో ఉంటుంది అది కూడా మీరు చూసుకోవచ్చు కానీ ఈ రోజున మేము ముందు నుంచి తెలియజేస్తూనే ఉన్నాం చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి సరిగా లేవు ప్రసాదం నాణ్యత పోయింది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు రిసిప్ట్లు ఇవ్వట్లేదు అసలు టీటీడీ మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా మేము చాలాసార్లు అనుకుంటా ఉన్నాం కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుద్దని కల్తీ ఉంటుంది ఫుడ్ అడల్ట్రేషన్ ఉంటుంది చేసే తిండిలో కల్తీ ఉంటుంది అన్ని దేవాలయాల్లో కూడా ప్రమాణ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న చర్చ బయటకు వచ్చింది ఈరోజు ముఖ్యంగా తిరుపతి లడ్డు దా ప్రసాదాన్ని మహాప్రసాదం శ్రీవారి మహాప్రసాదానికి సంబంధించి ఇది మీకు ప్రత్యేకించి నేను చదివి వినిపిస్తాను మీకు ఈ రిపోర్ట్ ప్రత్యేకించి సెంటర్ ఫర్ అనాలసిస్ అండ్ లర్నింగ్ ఇన్ లైఫ్ స్టాక్ అండ్ ఫుడ్ ఆఫ్ ద నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ వారికి శాంపుల్స్ పంపించాం పంపిస్తే ఇది వాళ్ళు తెలియజేసింది స్టాండర్డ్ వాల్యూ లిమిట్స్ ఎలా ఉండాలి అని వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పారు ఏం చెప్పారంటే ప్యూర్ మిల్క్ ఫ్యాట్ షాల్ హ్యావ్ ఎ రీడింగ్ బిట్వీన్ ప్యూర్ మిల్క్ ఫ్యాట్ షాల్ హ్యావ్ ఎ రీడింగ్ బిట్వీన్ నైన్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ పాయింట్ త్రీ టూ బట్ ఆల్ దీ శాంపుల్స్ హ్యాట్ వాల్యూస్ అరౌండ్ ట్వంటీ విచ్ మీన్స్ ద గీ ఈస్ హైలీ అడల్ దాని సబ్సీక్వెంట్ సహజంగా నెయ్యలో స్వామివారికి సహజంగా నెయ్యిలో కల్తీ వ్యాపారులు కల్తీ చేసేది ప్లాంట్ బేస్డ్ కల్తీ జరుగుతూ ఉంటుంది అది అదే తప్పు అలాంటిది దీంట్లో ప్రత్యేకించి తెలియజేస్తుంది సోయాబీన్ ఉంది సన్ఫ్లవర్ ఆలివ్ ఆయిల్ రేప్ సీడ్ లిన్ సీడ్ వీట్ జామ్ మేజ్ జామ్ కాటన్ సీడ్ కోకోనట్ పామ్ ఆయిల్తో పాటు ఫిష్ ఆయిల్ బీఫ్ ట్యాలో లాడ్ ఫిష్ ఆయిల్ మీకు తెలిసిందే చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె బీఫ్ టాలో అంటే మనకి పశువు సంబంధించిన కొవ్వు అలాగే లాడ్ అంటే మనకి మన పందికి సంబంధించిన కొవ్వుని ఇవి ఎక్కువ ఉన్నాయి ఈ కారణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష వన్ ల్యాక్ లడ్డూ లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి పిక్ ఫ్యాట్ తోటి ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా రామ్ అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్ లేదు టీటీడీ లడ్ లేదు ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది దీని గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తాయి వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులకి కానీ వారి మతదారులకు కానీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా రామతీర్థం గొడవకుడు రెండు వందల పంతొమ్మిది గుడులను మీరు అపవిత్రం చేసినప్పుడు మీ పాలనలో ఒక సగటు హిందువుగా నేను కొంతెత్తి పోరాటం చేయాలి అంటే రోడ్ల మీద ఆ రోజే వచ్చామని గుర్తుపెట్టుకోండి ఆ రోజు కూడా రామతీర్థం రాముల వారి విగ్రహాన్ని మీరు నరికేసి అర్చకులు చేతిలో పట్టుకున్నప్పుడు చాలా బాగుంది కానీ ఆ రోజు కూడా దాన్ని రాజకీయ పరంగా మేము తీసుకెళ్ళాలా దోషులకు శిక్ష పడాలి వీళ్ళు ఎవరో ఈ రోజు వరకు మీరు పట్టించుకోవాలా ఇది మేము చెప్తూనే ఉన్నాం నిజంగా చెయ్యాలంటే ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నానంటే సమాజంలో అస్థిరత లేదంటే డిస్హార్మనీ క్రియేట్ చేయడానికి మేము లేవు ఇక్కడ